ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాం ఇరవై ఏడవ ఎపిసోడ్. మనం గత వీడియోలో ఒక శిశువు జన్మించిన సమయానికి ఆ రోజు ఏ నక్షత్రం ఉంది, ఏ నక్షత్ర పాదం వస్తుంది మరియు ఆ నక్షత్ర పాదానికి ఏ రాశి వస్తుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఈ వీడియోలో జన్మ లగ్నం, పిల్లవాడు జన్మించిన సమయానికి ఏ లగ్నం ఉంది అన్నది ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. అదే తారీఖున ఇరవై ఆరవ తారీఖున పదకొండు గంటలకు జన్మించాడనుకున్నాం కదా, ఆ సమయానికి ఏ లగ్నం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు పంచాంగంలో సూర్యోదయం అని ఉంటుంది, రవి ఉదయం ఇలా అయినా ఉండొచ్చు, ఏదైనా ఒకటే. ఐదు యాభై మూడుకి సూర్యోదయం ఇరవై ఆరవ తారీఖున. అదేవిధంగా ఇక్కడ భూ అని ఉంది చూసారా, అక్కడ భుక్తి, భూ అంటే భుక్తి. ఇవి తెలుగు అక్షరాలు. ఒకటి ఇరవై ఒక ఘడియ ఇరవై తొమ్మిది విఘడియలు అని అర్థం భుక్తి. తర్వాత రవి ఏ రాశిలో ఉన్నాడో తెలుసుకోవాలి. ఇక్కడ ఇరవై ఏడవ తారీఖున రవి పుష్యమి పుష్యమి మూడులో రవి ఉన్నాడు అని ఉంది. కానీ ఇది ఇరవై ఆరు తర్వాత కాబట్టి ఇది గణనలోనికి తీసుకోకూడదు. మనకు ఇంతకంటే వెనక రవి ఎక్కడ ఉన్నాడో దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి. ఇలా ముందుకెళ్తే ఇరవై నాలుగవ తారీఖున రవి ఇక్కడ ఉంది చూడండి, ఏ గ్రహాలు ఉన్నాయన్న విషయం ఈ పక్కన రా అని ఉంది కదండి, అక్కడ ఉంటుంది. అంటే గ్రహ ప్రవేశం అని మనం గత వీడియోలో తెలుసుకున్నాం కదా, ఆ విధంగా ఇక్కడ రవి పుష్యమి రెండు పుష్యమి రెండులో రవి ఉన్నాడు. దీన్ని మనం ప్రామాణికంగా తీసుకొని ఆ రోజు సూర్యోదయానికి ఏ లగ్నం వస్తుందో తెలుసుకోవచ్చు. ఇరవై నాలుగో తారీఖున పుష్యమి రెండులోకి రవి ప్రవేశించాడు. ఒక్కొక్క పాదంకి మారుతూ వెళ్తుంటాడు అనమాట రవి. ఆ రోజుకు రవి ఏ నక్షత్రంలోని ఏ పాదంలో ఉన్నాడన్న దాన్ని తెలుసుకొని రాశి నిర్ణయంలో మనము ఏ నక్షత్ర పాదం ఏ రాశికి వస్తుందో తెలుసుకొని ఉంటాం కదా. ఆ నక్షత్రానికి ఏ రాశి అయితే వస్తుందో ఆ రాశి యొక్క ప్రమాణమే ఆ రోజు సూర్యోదయానికి ఉంటుంది. ఆ రోజు సూర్యోదయానికి ఆ లగ్నమే ఉంటుంది. ఇవి తెలుగు అంకెలు. పంచాంగంలోని కొన్ని విషయాలు భుక్తి, నక్షత్ర పాదాలు ఈ అంకెల్లోనే ఉంటాయి కాబట్టి వీటిని నేర్చుకోవాలి. వీలైతే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ విధంగా లెక్కించాలో ఇందులో చూద్దాం. సూర్యోదయం ఐదు యాభై మూడు, భుక్తి ఒక ఘడియ ఇరవై తొమ్మిది విఘడియలు. ఇక్కడ ఘడియలను ఇరవై నాలుగుతో గుణించాలి. ఒకవేళ రెండు రెండు ఘడియలు ఉన్నాయనుకోండి, రెండు ఇంటూ ఇరవై నాలుగు ఆ విధంగా లెక్కించాలి. ఒకటే ఉంది కాబట్టి ఇరవై నాలుగు నిమిషాలు.
విఘడియలను ఐదు చేత భాగించి వచ్చిన భాగఫలాన్ని రెండు చేత గుణించి శేషం మిగిలితే ఒకటి కలపాలి. ఇరవై తొమ్మిదిని ఐదు చేత భాగించగా ఐదు వస్తుంది, శేషం నాలుగు వస్తుంది కాబట్టి దానికి ఒకటి కలపాలి. ఐదు రెండ్ల పది, ఒకటి పదకొండు. రెండున్నర విఘడియలైతే ఒక నిమిషం అని మనం గత వీడియోలో తెలుసుకున్నాం. ఆ విధంగా ఐదు విఘడియలైతే రెండు నిమిషాలు, అందుకే రెండు చేత గుణించాలి. ఆ ఇరవై నాలుగు నిమిషాలకు పదకొండు నిమిషాలు కలిపితే ముప్పై ఐదు నిమిషములు. రవి పుష్యమి నక్షత్రంలో రెండవ పాదంలో ఉన్నాడు కనుక కర్కాటక లగ్నం అవుతుంది. ఇది ఏ విధంగా చెప్పొచ్చు అంటే అశ్విని భరణి కృతికా పాదం మేషం, కృతికాస్త్రయో పాదం రోహిణి మృగశిరార్ధం వృషభం, మృగశిరార్ద్రం ఆర్ద్ర పునర్వసుస్త్రయో పాదం మిథునం, పునర్వసు పాదం పుష్యమి ఇక్కడ వచ్చింది, పునర్వసు పాదం పుష్యమి ఆశ్లేషాంతం కర్కాటకం కనుక కర్కాటక లగ్నం అవుతుంది. ఈ లగ్న లగ్నం ఎంత సమయం ఉంటుందో అనేది కూడా మనం రాశి ప్రమాణాలు అన్న విషయంలో తెలుసుకున్నాం. రెండు గంటల పన్నెండు నిమిషములు కర్కాటక లగ్నం. దానిలోంచి భుక్తిని మనం నిమిషాల్లోకి మారుస్తే ముప్పై ఐదు నిమిషాలు వచ్చింది. ఈ లగ్న ప్రమాణం నుంచి భుక్తిని తీసేస్తే భోక్తం వస్తుంది. భుక్తి అంటే ఏంటి, భోక్తం అంటే ఏంటి అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం అనుకున్నాం. భుక్తి అంటే అప్పటికి గడిచిపోయింది. ఇప్పుడు సూర్యుడు ఆల్రెడీ సూర్యుడు సూర్యోదయానికి పూర్వమే ఈ ముప్పై ఐదు నిమిషములు అయిపోయింది. ఇంకా మిగిలినది భోక్తము. భుక్తి అంటే అయిపోయినది, భోక్తం అంటే మిగిలి ఉన్నది. ఇప్పుడు కొన్ని పంచాంగాల్లో ఇక్కడ భుక్తి ఒక గడియ ఇరవై తొమ్మిది విగడియలని ఇచ్చారు. కొన్ని పంచాంగాల్లో అలా కాకుండా భోక్తము ఇంత సమయం అని ఇస్తారు. అప్పుడు భోక్తమును మార్చుకొని దాన్నే ఆ రోజు సూర్యోదయాన్ని కలపచ్చు. వాళ్ళు ఇస్తే దాన్నే కలపచ్చు, లేదా మనం ఈ విధంగా లెక్క చేసి భోక్తమును సూర్యోదయానికి కలపాలి. కలిపితే ఏడు గంటల ముప్పై నిమిషములు వచ్చింది. ఇది కర్కాటక లగ్నం యొక్క అంత్యం. తర్వాత కర్కాటక లగ్నం తర్వాత ఏమొస్తుంది? కర్కాటక రాశి తర్వాత సింహరాశి వస్తుంది కదా. సింహలగ్నం మళ్ళీ రెండు గంటల పన్నెండు నిమిషములు, అది కలిపితే తొమ్మిది గంటల నలభై రెండు నిమిషములు. ఇది సింహలగ్నం యొక్క అంత్యం. సింహలగ్నం తర్వాత కన్యాలగ్నం వస్తుంది. కన్యాలగ్నం యొక్క ప్రమాణము రెండు గంటల ఆరు నిమిషములు, దాన్ని కలిపితే పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషములు వస్తుంది. జననం పదకొండు గంటల కనుక తొమ్మిది నలభై రెండు నుంచి పదకొండు నలభై ఎనిమిది వరకు కన్యాలగ్నం ఉంటుంది కాబట్టి ఆ శిశువు యొక్క జన్మలగ్నము కన్యాలగ్నం. ఈ విధంగా మనము జన్మ లగ్నాన్ని గుర్తించవచ్చు.
రాశి చక్రంలో మనకు ఈ విధంగా రాశులు ఉంటాయి. ఇందులో కన్య ఎక్కడ ఉందో చూడాలి. ఆ భాగంలో లా అనే అక్షరాన్ని పెట్టాలి. ఏ లగ్నం వస్తే ఆ లగ్నం ఏ భాగంలో ఉంటుందో అక్కడ లా అనే అక్షరాన్ని పెట్టాలి. లా అంటే లగ్నము అని. ఇది మనం లగ్నాన్ని గుర్తించడం. ఈ విధంగా శిశువు జన్మ సమయాన్ని బట్టి ఏ లగ్నం వస్తుందో మనం గుర్తించవచ్చు.